హలో అండి, ఈ ఒక్క లిక్విడ్ ఉంటే చాలు మన ఇల్లంతా సువాసనతో వెదజల్లుతుంది. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ ఉంటే తీసుకోండి. తర్వాత వంట సోడా, బేకింగ్ సోడా ఇడ్లీకి చేస్తాం దాన్ని, ఆ వంట సోడా అయితే ఒక 1 స్పూన్ అయితే తీసుకోండి. వంట సోడా తీసుకున్న తర్వాత క్లీనింగ్ ప్లేస్ షాంపూ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ అయితే తీసుకొని కట్ చేసి అయితే వేసుకోండి. 2 షాంపూ అయితే తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి వేసుకున్న తర్వాత వినగర్ వంటలకి చేస్తాం దాన్ని, ఆ వినగర్ అయితే ఒక 2 స్పూన్ అయితే తీసుకున్నాను. ఇదైతే అన్ని దుకాణంలోనే ఉంటుంది, 20 రూపీస్. వినగర్ ఉంటే వేసుకోండి, లేకపోతే లెమన్ అయితే ఒక 1 లెమన్ కట్ చేసి అయితే లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. వంట సోడా, వినగరు వేసి ఇలా బాగా కలుపుకోండి. షాంపూ ఈ 3 పదార్థాలు కలిసినట్ల ఈ బాగా ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలపండి. కలిపిన తర్వాత ఒక హాఫ్ టంబ్లర్ వాటర్ వేసి ఇలా బాగా కలుపుకోండి. చూడండి, ఇలా అయితే ఒక స్పూన్ తీసుకొని అయితే ఇలా బాగా అయితే కలుపుకోండి. ఇప్పుడు ఇలా బాగా ఒక స్పూన్లో కలిపిన తర్వాత ఒక వాటర్ బాటిల్ ఉంటే తీసుకోండి, లేకపోతే స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి. ఏదైనా జ్యూస్ బాటిల్ ఉంటుందని ఆ బాటిల్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత పిన్ వేడి చేసుకొని బాటిల్ మూతకు అయితే ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. బాటిల్ మూతకు అయితే ఇలా రంధ్రాలు పెట్టుకోండి. చూడండి, ఇలా అయితే రంధ్రాలు పెట్టుకున్న తర్వాత బాటిల్ అయితే ఓపెన్ చేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే ఈ బాటిల్లో అయితే ఇలా పోసుకోండి. ఇప్పుడు బాటిల్లో పోసుకున్న తర్వాత ఒక హాఫ్ లీటర్ అయితే అయింది చూడండి, ఇంకొంచెం అయితే మిగిలింది. ఇదైతే ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. చూడండి ఎంత యూస్ఫుల్ వీడియో, మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇప్పుడైతే వాటర్ క్యాన్లో అయితే లిక్విడ్ అయితే ఇలా పోసుకున్నాను, కొంచెం మిగిలింది దాన్ని. ఇదైతే ఎలా క్లీనింగ్గా చూస్తాం రండి. మనము ఎంత కడిగినా స్టీల్ బాక్స్లో అయితే ఒక జిడ్డుగా ఉండిపోతుందని ఒకసారి కడిగి చూడండి. ఎంత జిడ్డు ఉన్న స్టీల్ బాక్స్ కూడా ఇలా చేయండి, క్లీన్ అయిపోతుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే తీసుకొని ఒక స్క్రబ్బర్ అయితే తీసుకొని ఇలా అయితే రుద్దుకోండి. ఒక తర్వాత రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్లో అయితే తుడిచి చూడండి, ఎంత బాగా అయితే ఎంత షైనింగ్గా కనిపిస్తుందో చూడండి, ఏ జిడ్డు లేకుండా. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటాం రండి. చూడండి, మనము వంట చేసినప్పుడు ఇలా సాంబార్ అయితే పొంగిపోతుందని ఎంత జిడ్డు ఉన్న గ్యాస్ స్టవ్ కూడా ఈ లిక్విడ్ ఉంటే చాలు తలతల మెరిసిపోతుంది. ఆ లిక్విడ్ కొంచెం తీసుకొని స్టవ్ పైన ఇలా అప్లై చేసుకొని ఒక స్క్రబ్బర్, గ్రీన్ కలర్ స్క్రబ్బర్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. ఒక స్క్రబ్బర్లో అయితే రుద్దుకోండి. ఒక స్క్రబ్బర్లో రుద్దుకున్న తర్వాత అయితే ఒక క్లాత్ అయితే తీసుకొని తుడుచుకోండి. ఒక పొడి క్లాత్ అయితే తుడుచుకోండి.
ఎంత బాగా క్లీన్ అయిపోతుందో, షైనింగ్గా కనిపిస్తుంది గ్యాస్ స్టవ్ అయితే. ఇప్పుడు క్లాత్లో అయితే నీట్గా అయితే తుడుచుకొని చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఎంత జిజ్జు పట్టినా గ్యాస్ స్టవ్ కూడా ఇలా క్లీన్ చేసి చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుందో. ఇప్పుడైతే తుడుచుకున్నాను చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ చూస్తాం రండి. ఇప్పుడు ఆ లిక్విడే మనము ఎంత కడిగినా కూడా సింక్ అయితే ఉప్పు నీటి కర అలానే ఉండిపోతుందా. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని. ఆ లిక్విడ్ అయితే సింక్కి అయితే కొంచెంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. ఎంత ఉప్పు నీటి కర్ర ఉన్నా కూడా ఇలా క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఎంత ఉప్పు నీటి కర్ర ఉన్నా కూడా ఈ సింక్ ఉంటే కూడా ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇప్పుడైతే డోర్ అయితే మెయిన్ డోర్ అయితే క్లీన్ చేసుకుంటాం రండి. మనం ఎంత కడిగినా కూడా డస్ట్ అలానే ఉండిపోతుందని ఆ లిక్విడ్ తీసుకొని ఒక క్లాత్ అయితే తీసుకొని ఇలా తుడుచుకోండి. ఎంత డస్ట్ ఉన్నా కూడా మెయిన్ డోర్ అయితే ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయిందో చూడండి. ఇప్పుడైతే తుడుచుకోండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే తుడుచుకున్నాను చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇప్పుడైతే చైర్ అయితే క్లీన్ చేసుకుంటాం రండి. మనము డైలీ చైర్ పైన కూర్చున్నప్పుడు వలన ఇలా డస్ట్గా అయిపోతుందని ఈ చైర్కు ఇలా ఒక క్లాత్ తీసుకొని లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ తీసుకొని ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఎంత బాగా అయితే చైర్ క్లీన్ అవుతుందో చూడండి. ఇప్పుడైతే తుడుచుకున్నాను చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటాం రండి. మనమైతే డైలీ ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తాం వలన జిడ్డుగా అయిపోతుందని ఈ లిక్విడ్ అయితే ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని అది తీసుకొని ఒక క్లాత్లో అయితే తెచ్చుకోండి. షైనింగ్గా కనిపిస్తుంది ఫ్రిడ్జ్ డోర్ చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో, షైనింగ్ అయితే కనిపిస్తుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ ఆయిల్ అయితే ఇలా అయితే పోసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. కట్ చేసిన ఆనియన్ ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. క్యారెట్ అయితే ముందుగా కట్ చేసుకున్నాను. ఒక 2 క్యారెట్ కట్ చేసి వేసుకున్నాను. ఇదైతే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. తర్వాత బంగాళాదుంప చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇది ఒక 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే బీన్స్ వేసుకున్నాను. ఇది ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి.
ఇప్పుడైతే సాల్ట్ అయితే కొంచెంగా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. రుచికి తగిన విధంగా సాల్ట్ వేసుకొని ప్లేట్ అయితే క్లోజ్ చేసుకొని ఒక 5 నిమిషాలైనా ఇలానే పెట్టండి. ఇప్పుడు 5 నిమిషాలు ఇలా పెట్టాను చూడండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఇలా బాగా కలుపుకోండి. ప్లేట్ తీసి అయితే చూడండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత కొంచెంగా చిల్లీ పౌడర్, కారం వేసుకున్నాను పిల్లల కోసం తయారు చేయడం అందువలన. ఇప్పుడైతే ఫ్రైడ్ రైస్ మసాలా ఇదైతే 10 రూపీస్ అన్ని దుకాణంలోనే ఉంటుంది. ఆ ప్యాకెట్ అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకుని ఇలా బాగా కలుపుకోండి. ఇలా అయితే వేసి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా వండిన అన్నం వేసి ఇలా కలుపుకోండి. ఇలా ఉండలు లేకుండా అయితే కలపండి. రుచికరమైన ఫ్రైడ్ రైస్ చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. అప్పుడే అయితే కొంచెంగా మిగిలి పెట్టాం దాన్ని ఆ ఫ్రైడ్ రైస్ మసాలా కొంచెం వేసి అయితే కలుపుకోండి. లెమన్ ఉంటే లెమన్ డ్రాప్ వేసుకోండి. నా దగ్గర లెమన్ వేయలేదు. చూడండి, ఇలా బాగా ఉండలు లేకుండా అయితే ఇలా బాగా కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. రుచికరమైన ఫ్రైడ్ రైస్ అయితే తయారైపోయింది. ఎంతో టేస్ట్గా ఉంటుంది. పిల్లలు లంచ్ బాక్స్ రెసిపీ, పిల్లలకి లంచ్ బాక్స్కి ఒక రోజులో అయితే తయారు చేసి ఇవ్వండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.